బాబా టెంపుల్ చింతపల్లి టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ ఒక అద్భుతమైన క్రియ, ఒక పద్ధతి ఏర్పరిచారు చింతపల్లి సాయి సన్నిధి. ఇక్కడ గుడిలోకి లోపలికి వెళ్ళాలి అంటే గోప్రదక్షిణ చేసుకుని వెళ్ళాలి. గోప్రదక్షిణ చేసుకుని వెళ్ళి గోగ్రాసం ఏమైనా ఇవ్వాలనుకుంటే అక్కడ ఇచ్చి వెళ్ళొచ్చు. 1, 2 ఆవులు కాదు, ఒక 10 ఆవుల దాకా ఉంటే 10 ఆవుల ప్రదక్షిణ చాలా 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 గొప్ప అవకాశం అది. మామూలుగా అయితే మామూలుగా వెళ్ళాలి అంటే మనం ప్రదక్షిణ చేసి వెళ్ళాలి అంటే వెళ్ళలేము. ఈ ఆవులకి అక్కడ నీట్గా ఫ్యాన్లు అది వేసి చాలా శుభ్రంగా ఉంచుతారు. ఎప్పటికప్పుడు ఆవులకి మంచిగా గ్రాసం వేస్తారు. మన చేత కూడా వేపిస్తారు, మనం కూడా వేయచ్చు. చాలా మంచి ఫీల్ వచ్చింది ఆవుకి ప్రదక్షిణ చేసుకొని.
ఇచ్చేసా డబ్బులు.
ఇది లోపలికి వెళ్ళిన తర్వాత బయట నుంచి ఆ టెంపుల్ అట్లా కనిపిస్తుంది. మామూలుగా అయితే దూరం నుంచి కనిపిస్తుంది కానీ దగ్గరికి వెళ్తే కనిపించదు. ఇది బాబా టెంపుల్ లోపలికి వెళ్ళేటప్పుడు దారి. ఇక్కడి నుంచే వెళ్ళాలి, దుని దాటుకొని. దుని దగ్గర నుంచి దునిలో పిడకలు అవి వేసి నవధాన్యాలు ఏమన్నా వేసి వెళ్ళాలంటే ముందు గణేష్ దర్శనం చేసుకొని అప్పుడు దుని దగ్గరికి వెళ్తాము. దుని దగ్గర ఒక బాబా ఉంటారు, ఆ బాబా దర్శనం చేసుకుని లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత మెట్ల నుంచి వెళ్ళే ముందు ఒక చెట్టు కనిపిస్తుంది, చాలా పూజలు అవి చేస్తారు దానికి. లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ కనిపించేది బాబానే. గుమ్మం దగ్గర నుంచి చూడంగానే బాబానే. చాలా బాగా దర్శనం బాగా జరిగింది నిన్నైతే. చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. తర్వాత లోపల నుంచి ఈ సైడ్ నుంచి వెళ్ళాలంటే ముందు అమ్మవారి దర్శనం చేసుకోవాలి, ఆ తర్వాత దత్తాత్రేయుల వారి దర్శనం, తర్వాత బాబావారి దర్శనం, ఇట్లా దర్శనం చేసుకుని వెళ్ళాలి. నిన్నైతే చాలా మంచి ఫీల్ వచ్చింది. 3 సార్లు ఆశీర్వచనం చేశారు. మేము ఒక 40 డేస్ బ్యాక్ జోలే తీసుకొచ్చాను. ఆ జోలే ఇవ్వడానికి వెళ్ళామన్నమాట. గురువారం వెళ్ళుంటే కనుక గురువారం నాడు మనకంత చేయడానికి ఉండదు, ఖాళీగా ఉండడం వల్ల 3 సార్లు ఆశీర్వచనం చేశారు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. పూజారులు కానీ ఆ మేనేజ్మెంట్ కానీ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. భోంచేసి వెళ్ళండి, భోంచేసి వెళ్ళండి అని చెప్పారు. చాలా బాగుంది అనిపించింది. ఆ జోలే ఇచ్చిన వాళ్ళందరికీ ఫోటో ఇస్తున్నారు, బాబా గారి ఫోటో ప్రసాదం ఇస్తున్నారు. మళ్ళీ జోలేలో కొంచెం బియ్యం వేసి ఇస్తున్నారు, మళ్ళీ మనం ప్రసాదం చేసుకోవాలని. ఆ ప్రసాదం చేసుకున్నాక అది మనం ఇంట్లో వాళ్ళు తినొచ్చు అనే ఉద్దేశంతో ఇస్తున్నారు. మళ్ళీ కావాలంటే ఎప్పుడైనా కానీ చేసుకోవచ్చు, మళ్ళీ జోలేలో వేసుకోవచ్చు అనేసి జోలే రిటర్న్ ఇస్తున్నారు అనమాట.
అవి ఏం కాయలు? అంతంత కాయలు ఉన్నాయి.
చాలా మంచి ఫీల్ వచ్చింది చింతపల్లి.
కాదు, అవి ఏం కాయలు?